శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి విద్యార్థుల విషయంలో మార్చి నెలలో చాలా ప్రశాంతమైన వాతావరణము, మంచి ఉత్తీర్ణులు అవ్వడము, సర్టిఫికేషన్ కోర్సులు లాంటివి చేయడము, ఏదైనా సరే అవార్డ్స్ రివార్డ్స్ రావడం, ఇవన్నీ కూడా చాలా ఆనందకరంగా ఉంటుంది. గృహిణుల విషయంలో కూడా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయడము, ఏదైనా విందు వినోదాల్లో పాల్గొనడము, ఏదైనా వస్తువులు కొనుక్కోవడము, వారి బడ్జెట్లోనే అవన్నీ కూడా సమకూర్చుకోవడము. ప్రథమార్థము ద్వితీయార్థం అంతా కూడా బాగానే ఉంది. ద్వితీయార్థంలో మాత్రము మూడో వారం తర్వాత నుంచి అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్న వ్యక్తిని కలవడము, వారితో మాట్లాడడము, అలాగే వీరికి సంబంధించినటువంటి నాలెడ్జ్ షేర్ చేసుకోవడము, అలాగే ఏదైనా కొత్తగా నేర్చుకునేది ఉంటే వారి నుంచి నేర్చుకోవడము, ఇవన్నీ కూడా ఆనందకరంగా ఉంటుంది. కానీ ప్రొఫెషనల్ లైఫ్ అంతా బాగా జరుగుతుంది అనగా ఇంట్లో చిన్న చిన్న చికాకులు, గొడవల వల్ల వాళ్ళు బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా రెండు మేనేజ్ చేసే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో వన్ సైడ్గా మీరు పనిచేస్తే విపరీతమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశమే ఉంది. అలాగే ఎవరైతే ఈ యొక్క వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో ఇంట్లో ఉన్నటువంటి వారి ఆరోగ్య సమస్యల వల్ల వీరి వ్యాపారం అంత సఫలీకృతం కాదు. ఇంట్లో ఉన్న వారి ఆరోగ్యము, వీరి యొక్క పర్సనల్ ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్త వహించండి. సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి వీరు చాలా రోజుల పాటు దీర్ఘకాలిక ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్ళి అక్కడ స్టే చేసి అక్కడి నుంచి తిరిగి రావాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తిరుగు ప్రయాణంలో ఇబ్బంది కలిగిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. కోర్టు గొడవలు, చికాకులు, విడాకులు తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి సఫలీకృతమైనటువంటి వాతావరణమే ఉన్నప్పటికీ వీరు ఎక్స్పెక్ట్ చేసినంత డబ్బు రాదు. వీరు ఎక్స్పెక్ట్ చేసినంత డబ్బు మాత్రమే కట్టేది కూడా ఉండదు. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇది శుభదాయకమైనటువంటి రోజులని చెప్పొచ్చు. అంతా మంచే జరుగుతుంది. చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు కానీ రైతులు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేయడం మానేయండి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే వీరు ఏవైనా సరే ఫ్రాక్చర్స్, కింద పడేటువంటి ప్రమాదము ఇలాంటివి జరిగే అవకాశం అధికంగా ఉంది. చాలా జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఎవరైతే విదేశాలకు ప్రయాణం అవుతూ ఉన్నారో ఇప్పుడు వీరికి ప్రయాణం అంతా సేఫ్ కాదు. ప్రయాణంలో ఖర్చులు అధికమవుతాయి, అనుకోని ఆటంకాలు కూడా ఎదురవుతాయి.
ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ యొక్క పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే పూర్తిగా జాతకం విశ్లేషణతో, అంటే మనకి జాతకంలో మీ యొక్క నక్షత్రము, మీ రాశి, మీ యొక్క కుండలు ఎలా ఉంది, మీ దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, నవాంశ, అలాగే అష్టక వర్గ, అలాగే ఈ యొక్క కేపీ పద్ధతి ద్వారా జాతకం అంతా 60 నుండి 70 పేజీల్లో విశ్లేషణతో మీకు పంపించి మీతో తర్వాత డిస్కస్ చేసి రెమెడీస్ కూడా పంపించడం చెప్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో జాతకం డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పడం అనేది ఉండదు. ఎవరైనా అలా చెప్తా అన్నా నమ్మకండి. హస్త సాముద్రికం ద్వారా కొంతవరకు మాత్రమే మనం ఎనాలసిస్ కూడా చేయగలం. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఏ దేవత ఆరాధన చేస్తే మంచిదనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా 30 సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐసైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులు అందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి 2 సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా 60 నుండి 70 పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో 2025వ సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు 3 నుంచి 4 గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ 2025 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.